హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Siri Collections and Sri. వాళ్ళ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఎం నుంచి XXL size వరకు nightes చూసేద్దామండి. బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా చాలా బాగుంది. సో చూసే ముందైతే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తుంటే ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్టయితే please like and share, subscribe my channel. అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ప్రైస్, మెజర్మెంట్స్, ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా నేను డీటెయిల్గా చెప్తాను. నైటీని కూడా క్లారిటీగా చూపిస్తాను, డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్స్ తోటి వీడియో ఉంటుంది. సో కలెక్షన్లోకి అయితే వెళ్దాము. ఎల్ సైజులో మీకు 3D డిజిటల్లో nightes అండి. ఎంత బాగుందో కలర్ అయితే మంచి సపోటా కలర్ అండి. ఈ కలర్ వచ్చేసరికి ఎగ్జాక్ట్లీగా మీకు డబల్ లేయర్ తోటి హైలైట్ చేశారు. త్రిపుల్ లేయర్ అండి, 3 లేయర్ తోటి మీకు లేస్ డిజైన్ అయితే చేశారు. బ్యూటిఫుల్ అండి. కలర్ వచ్చేసి మంచి సపోటా కలరు అండ్ దాని మీద మీకు 3D digital leaves అయితే వచ్చాయి. అసలు కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మీకు డిజిటల్ కూడా 3D అంటే అసలు రియల్ 3D digital అంటే ఇదేనండి. ఎంత బాగుందో లీవ్స్ చూడండి, ఎంత గ్రీన్ అలాగే మల్టిపుల్ కలర్తో మీకు లీవ్స్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. 3D డిజిటల్లో చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు MRP 940 rupees అండి. 15% అయితే డిస్కౌంట్ వస్తుంది. అలాగే 2 nightes కనుక బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఎల్ సైజ్ అండి. మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ 55, చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ 44 వరకు వస్తుంది. చాలా చాలా బాగుందండి. ఓవరాల్గా డిఫరెంట్ కలెక్షన్ అండి. డిఫరెంట్గా కావాలనుకుంటే హ్యాపీగా బుక్ చేసుకోండి. ఎల్ సైజ్లో ఇది. అలాగే హ్యాండ్ కూడా వచ్చేసరికి మీకు నీట్గా పైపింగ్ అయితే ఇచ్చారండి. వీటికి కూడా సైడ్ పాకెట్స్ అవైలబుల్గా ఉంటాయి. 940 రూపీస్ అండి. ఎల్ సైజు ఆల్ఫైన్ అయితే వస్తుందండి. మీకు హెవీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఆల్ఫైన్ ఇదైతే మీకు ఫ్యాబ్రిక్ సో లాంగ్ లాస్టింగ్ ఉంటాయండి. మీకు సిల్వర్ కలర్ వచ్చేసరికి మంచి ఆనియన్ పింక్ షేడ్లో బ్యూటిఫుల్గా ఉందండి. నైట్ అయితే ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. మంచి ఆనియన్ పింక్ షేడ్ అండి, చాలా బాగుంది ఎల్ సైజులో. సో వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. XXL సైజులో ఇవైతే ఫీడింగ్ అండి. అయితే కలర్ వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్లో చాలా బాగుంది. 3 బటన్స్ ఉంటాయండి. ఇవైతే మీకు XXL సైజ్లో ఫీడింగ్ nightes అండి. మీకు ఇలా ప్రిల్స్లోనే జిప్ ఉంటుంది. So inner side out side కూడా మీకు ప్రిల్స్లోనే కవర్ అయిపోయి ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి కూడా చాలా బాగుందండి. ఫ్లవర్ డిజైన్, లీవ్స్ డిజైన్ తోటి బ్యూటిఫుల్ ఫ్రంట్ నెక్ మోడల్ కూడా మీకు చాలా బాగా ఇచ్చారు, నీట్గా ఇచ్చారండి. మంచి పర్పుల్ కలర్ అండి. హ్యాండ్ కూడా మీకు థ్రెడ్ డిజైన్ అయితే ఇచ్చారు. మీకు లేస్ డిజైన్ అయితే వస్తుంది హ్యాండ్కి వచ్చేసరికి. సో వీటికి కూడా సైడ్ అయితే పాకెట్స్ అవైలబుల్గా ఉంటాయండి. XXL size 1000 వస్తుందండి. మీకు 15% డిస్కౌంట్ అయితే వస్తుంది మీకు. అండ్ వీటి మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ వచ్చేసరికి 60 ఉంటుంది, విడ్త్ వచ్చేసరికి 52 ఉంటుందండి. సో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మంచి రామా బ్లూ షేడ్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. ఎంత బాగుందో మీకు ఆపోజిట్ కలర్లో గ్రీన్ కలర్లో డిజైన్ అయితే ఇచ్చారండి. మెరూన్ రెడ్ కలర్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నైటీ వచ్చేసరికి XXL size. So one more collection అయితే చూసేద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు XL సైజులో సెలబ్రిటీ nightes అండి. మీకు కాటన్ మిక్సర్ స్పన్ అయితే వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అలాగే ఫ్రంట్ నెక్ మోడల్ కూడా ఎంత బాగుందో మీకు మంచిగా సెల్ఫ్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా గ్రాండ్గా ఉందండి. ఓవరాల్గా డిజైన్ వచ్చేసరికి మీకు బాక్సెస్ డిజైన్ ఎంత బాగుందో మీకు చాలా చాలా ప్రతి డిజైన్లో స్మాల్ డిజైన్ తోటి కవర్ అయిపోయింది. పిస్తా గ్రీన్ కలర్ అండి, మంచి బాగుందండి గ్రీన్ షేడ్. అలాగే లేస్ కూడా మీకు హ్యాండ్కి వచ్చేసరికి డిఫరెంట్గా ఇచ్చారు. వీటికి కూడా సైడ్ పాకెట్స్ అవైలబుల్గా ఉంటాయండి. XL size 890 rupees అండి. వీటి ప్రైస్ వచ్చేసరికి మీకు 890 రూపీస్ అండి.
మీకు 15% అయితే డిస్కౌంట్ వస్తుంది. ఎక్సెల్ సైజు మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ 56 ఉంటుంది. చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ 46 వరకు వస్తుందండి. వన్ మోర్ కలర్ వచ్చేసరికి మంచి కనకాంబరం కలర్ అండి. ఈ కలర్ వచ్చేసరికి కనకాంబరం కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్లీగా ఆ కలర్ ఉంది. సో నెక్స్ట్ కలర్ అయితే చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది మంచి స్కై బ్లూ కలర్లో చాలా బాగుందండి. ఎక్సెల్ సైజులో సెలబ్రిటీ nightes అండి. 890 రూపీస్ మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఎం సైజులో మీకు ఇవైతే సెలబ్రిటీ nightes టైప్లో వచ్చాయండి. మీకు క్లాత్ మెటీరియల్ వచ్చేసరికి కూడా కాటన్ మిక్స్డ్ స్పన్ అయితే వస్తుంది. ఫ్రంట్ నెక్ మోడల్ అయితే మీకు చాలా బాగా వితౌట్ ఎంబ్రాయిడరీ వర్క్లో మీకు లేస్ తోటి హైలైట్ చేశారండి. మీకు ఇలాగ చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితే. కలర్ అయితే ఇది వైలెట్ పింక్ కలర్ అండి. ఇది పర్పులిష్ పింక్ కలర్లో అలాగే వైలెట్ కలర్లో మీకు లైట్గా చాలా బాగా వచ్చింది కలర్ అయితే. కాంబినేషన్ కూడా దీని మీద ఫ్లవర్ డిజైన్ అయితే కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉందండి. కొంచెం డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మీకు ఎం ఎల్ సైజులో 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎం సైజులో ఉంది, ఎల్ సైజులో కూడా ఉన్నాయి. ఇవైతే మంచి కలర్ అండి, చాలా బాగుంది. డిఫరెంట్ కలరు, మంచి వైట్ కాకుండా కొంచెం క్లాసీ కలర్స్ కావాలనుకునే వాళ్ళు మంచిగా బుక్ చేసుకోవచ్చు అండి. చాలా ఉన్నాయి. ప్రైస్ అయితే 795 రూపీస్ అండి. సో వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ 52, చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ 42 వరకు వస్తుంది. సో ఈ కలర్ అయితే పీచ్ కలర్ అండి, చాలా బాగుంది. పీచ్ కలర్ మీద మీకు బ్లూ షేడ్లో మీకు చాలా బాగా ఇచ్చారు. మీకు డిజైన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ అండి, ఎంత బాగున్నాయి ఇవైతే. వితౌట్ ఎంబ్రాయిడరీ వర్క్లో మీకు డిఫరెంట్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి ఇవైతే. మీకు ఓన్లీ లేస్ తోటి హైలైట్ చేశారు, సెలబ్రిటీస్ టైప్లో ఉన్నాయండి. మీకు కాటన్ మిక్స్డ్ స్పన్ అయితే వస్తుంది. సో వన్ మోర్ కలర్స్ అయితే ఎం సైజ్లోనే ఇవైతే మీకు బేసిక్ స్పన్ nightes అండి. కలర్ చూడండి, మంచి గంధం కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉందండి. బేసిక్ స్పన్ మీకు రఫ్ అండ్ టఫ్గా యూజ్ అవుతాయి. స్టార్టింగ్ రేంజ్ అండి ఇవైతే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. ఫ్రంట్ నెక్ మోడల్ కూడా మీకు ఆపోజిట్ కలర్లో మంచిగా బ్లూ కలర్లో అయితే డిజైన్ ఇచ్చారు. ఓవరాల్గా కూడా మీకు చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే, ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి. బ్యూటిఫుల్, చాలా బాగుంది. గంధం కలర్లో ఉందండి. కలర్ వచ్చేసరికి 545 రూపీస్ మీకు డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఎంఆర్పి అయితే మీకు 545 రూపీస్. వన్ మోర్ కలర్ అయితే మంచి పింక్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఫ్లవర్ డిజైన్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ బ్యూటిఫుల్ అండి. ఎం సైజ్ మీకు 545 రూపీస్లో చాలా చాలా బాగుందండి ఎం సైజ్. సో ఇలాగే మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Sri Collections కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి, the best collection అయితే ఉంటుంది మన దగ్గర. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching this video. Keep shopping and keep smile.